ఈ చివరి రోజుల్లో దేవుడు ఎక్కువగా అర్థమైన వ్యక్తులే ఎక్కువ కాలం బ్రతకబోతున్నారు. ఆమేన్. అయితే ఇందులో ఒక చిన్న క్లాజ్ ఉంది. దేవుడు నీకు ఎక్కువ అర్థమైతే సరిపోదు, నువ్వు ఎవరిని అవమానించకుండా, బాధ పెట్టకుండా, తృణీకరించకుండా ఉండాలి. ఎవరిని దూషించకుండా, ద్వేషించకుండా ఉండాలి. ఎప్పుడు ఇంకొకరి తప్పులు పట్టేయడమే నీకు అలవాటైతే ఒకరి లోపములు వెతుకుతూ బ్రతకొద్దు. ఎందుకంటే నీకు లోపమును వెతికే ఆలోచన ఉంటే ఎప్పటికీ వారిలో ఉన్న భక్తి నీకు కనబడదు. ఎవరిలోనైనా సరే లోపము కనబడితే, ఇదిగో పరిశుద్ధాత్ముని స్వరం, దేవుని ప్రజలకైనా దేవుని దాసులకైనా ఇది దేవుని స్వరం. లోపములు లేని మనిషి ఎవడో వాడు ఇంకొకటిలో లోపం వెతకండి. ఇదే మాట నా ప్రభు ఇంకోలా చెప్పాడు కదా, మీలో ఎవనిలో పాపము లేదో వాడే మొదటి రాయి వెయ్యండి అని అన్నారు. ఇదిగో WCM దానికి అనుకూలంగానే ఒక స్లోగన్ ఇస్తుంది, మీలో లోపములు ఎవరిలో లేవో వారే ఇంకొకరి లోపాలు వెతకండి, లేదా ప్రతి వాడు తన తన లోపములను సరి చేసుకుంటూ అందరూ క్రీస్తుని ఎదుర్కొనే లోపు సరిచేయబడండి. మిమ్మల్ని మీరు కట్టుకోండి. మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి.